వస్తారు, వేస్తారు వాళ్ళ వేసేద్దాం నైట్ సాయంత్రం మళ్ళీ పాటోడు పెట్టి రెడీగా బోటు వేసేద్దాం.
హాయ్, ప్రస్తుతం నేను ఇక్కడ బాపట్ల జిల్లా పెరుమండ్ల గ్రామంలో ఉన్నాము.
తొందరగా వెళ్ళండి, అది ఫ్రిడ్జ్లో పెట్టద్దాం లేకపోతే చేయడం.
పాస్టర్ ఆంధ్ర ఆంధ్రయ్య గారు, ఇక్కడ స్థానిక సేవకుడు రేపల్లె కారుమూరు దావి దావిదయ్య గారు స్థానిక సేవకుడు మమ్మల్ని ఇక్కడికి మరి క్రీస్తు జానపద సువార్త గీతాలు పాడడానికి ఆహ్వానించాడు.
Praise Lord.
ఇక్కడ దగ్గర ఓర ఓడరే ఉందని తీసుకొచ్చాడు. ఇక్కడ సహోదరుడు మచ్చ శేషన్న ఇతని పేరు. అయితే ఇతను ఏం చేస్తాడంటే ఇతను చేపల వేటలో ఉంటాడు.
చేపలు
అప్పుడు పేతురు, ఆంద్రేయ వీళ్ళంతా ఏదైతే చేపల వేటలో ఉన్నారో అదే వృత్తి కలిగి ఉన్నాడు.
ఇటు లాగు దగ్గరికి
అయితే ఇప్పుడు మేము మా టీంతో వచ్చాము. మా టీములో ఆంద్రేయ గారు ఉన్నారు.
ఎక్కు.
ఇప్పుడు జాషువా గారు అక్కడ ఓడ చిన్న వాటి ఓడ ఎక్కాడు. మళ్ళీ సహోదరుడు తమ్ముడు అనిల్ ఉన్నాడు అక్కడ. అనిల్తో కలిసి వచ్చాము. ఆంధ్రేయ ఉన్నాడు చూడండి, ఆంధ్రేయ బోట్ ఎక్కుతా ఉన్నాడు. ఇప్పుడు జాషువా గారు చేపలు పట్టడానికి వల తీస్తున్నాడు. చాలా చేపలు పడతారు.
నువ్వు పట్టుకుంటే రాదు, వంట రాదు.
మంచిదండి. ఇదిగో ఇది ప్లేసు. దేవుడు మాకు మాకు ఈ ప్రదేశానికి చక్కగా నడిపించాడు. మేము అనుకోలేదు, అనుకోని రీతిలో. చూడండి ఇక్కడ ఎన్ని ఓడలు ఉన్నాయి, అక్కడ చిన్న చిన్న పడవలు ఉన్నాయి, చిన్న చిన్న దోణులు అన్నాడుగా యేసు ప్రభు. ఇక్కడ ఇది పరిస్థితి. దేవుడు మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవునికి స్తుతిస్తూ ఉన్నాం. ఆమేన్. Praise Lord. మరి తిరిగి రాత్రి ప్రయాణంలో రాబోతున్నాము. దయచేసి మీరందరూ మా కొరకు ప్రార్థించవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.
అయ్యారు ఇటు రండి, ఇది ఇది చుక్కాని అయ్యారు.
ఓకేనండి. ఇగో
రన్నింగ్లోనే అది.
ఇక్కడ
ఇదే వెళ్ళేటప్పుడు ఆడుకుంటూ వెళ్తారు వేసుకుని.
ఓకేనండి. ఇగో ఇక్కడ పాస్టర్ జాషువా గారు చుక్కాని అనేది ఇది దిశ ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడ
వేసేటప్పుడు దీంతో
అది
దాన్ని తీసుకొని వెళ్తారు. దాన్ని పట్టుకున్నాడు. ఇది లంగర్ వేసాడంట చూడండి ఒకసారి.
లంగార్ బొరువు బొరువు ఉంటుంది,
అది లంగరు
ఎందుకంటే బరువు లేకపోతే అది ఇలా నా బోటు నాపదుగా.
చూడండి ఇక్కడ.
అది లంగార్.
ఒళ్ళే వేసి
ఆ పడవని ఆపిద్ది.
ఆపి ఇటు వెళ్ళని ఇది
నీళ్ళు వచ్చినప్పుడు లో కింద వేస్తే ఆ పడవకి అక్కడే ఒక గేదెని కట్టేసినట్టు.
ఆపనం
ఓకే ఓకే, అది అది పరిగెత్తకుండా
ఆమేన్. అంతే కదా,
అంతే.
ఎక్కడికి పడితే అక్కడ వెళ్ళకుండా.
ఓకే.
ఇదండి పరిస్థితి. మేము ఆంధ్రలో ఉన్నాం ప్రస్తుతం. మా తిరుగు రాత్రి ప్రయాణంలో మా కొరకు ప్రయాణం కొరకు మన ప్రయాణం ప్రార్థన చేయండి. మేము మరి ఈరోజు రాత్రి బయలుదేరాలనుకుంటున్నాము. మా ప్రయాణం కొరకు మా కొరకు ప్రార్థన చేయండి. ప్రభు ఇక చక్కటి అవకాశాలు ఇచ్చాడు. చూడండి ఇక్కడ చక్కటి చిన్న రేవు ఉన్న ఓడ ఉన్నది, పడవ నావ ఉంది.
ఇది పరిస్థితి. దయచేసి అందరూ ప్రార్థన చేయండి. ఆమేన్. ఇది మనోడు పీత అంటారు దాన్ని, మన తెలంగాణ భాషలో ఎండ్రికాయ అంటాం,
అది దాన్ని పీత. పాలపీత.
పాలెండ్రిక.
అవునవును.
పాలెండ్రికాయ, అది పీత. మంచి మంచి చేపలు పీతాలు ఇలా ఉన్నాయి. మన దిక్కు అయితే వరి చేనులో కానీ పొలంలో కానీ చూస్తే చిన్న చిన్నవి ఉంటాయి. ఇక్కడ చాలా పెద్దగా ఉన్నాయి. విచి విచిత్రమైన కేజీకి కనీసం ఒక ఐదు వందల నుండి ఆరు వందల దాకా తీసుకుంటారు.
అయ్యే కేజీ ఐదు వందలు.
ఐదు నుండి ఆరు పీసులు పడతాయి మనకి. ఇది పరిస్థితి.